కార్మికులకు సబ్బులు, నూనె అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ పరిశుభ్రతలో మంచిర్యాలను రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలపాలని అన్నారు. వార్డు సమస్యలను తెలుసుకోవడానికి పౌర సమాజ కమిటీలను వేస్తున్నట్లు తెలిపారు. ఆ కమిటీ సభ్యులు పారిశుద్ధ్యం విషయంలో సంతృప్తి చెందితేనే కార్మికుల సమస్యలు పరిష్కరిస్తారని ఖరాఖండిగా చెప్పారు. సక్రమంగా విధులు నిర్వహిస్తే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో వేతనాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని భరోసా ఇచ్చారు. కార్మికులకు యూనిఫామ్తో పాటు ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తానని తెలిపారు. పనిలో మాత్రం అశ్రద్ధ వహించొద్దని స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రజల సౌకర్యాలు, వ్యక్తిగత పనుల్లో అవినీతికి ఎవరూ పాల్పడినా వారికి శత్రువు అవుతానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాబోయే మున్సిపల్ చైర్మన్ రావుల ఉప్పులయ్య, కాబోయే vice chairman Salla Mahesh, municipal commissioner Maruti Prasad, కౌన్సిలర్లు, కాంగ్రెస్ శ్రేణులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
నేను చెప్పేది ఒకటే, మంచిర్యాల ఇదివరకు 2 సార్లు నెంబర్ 1 మున్సిపాలిటీకి వచ్చింది. ఒక సంవత్సరం 2 ఏళ్ళ లోపల మీరు అందరూ కష్టపడితే మళ్ళీ నెంబర్ 1 చేసుకుందాం మనం. దానికి మీ శ్రమ, మీ కష్టం నాకు కావాలి. మీ కష్టం ఒక్క ఇంత కూడా ఉంచుకునేది లేదు. మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గట్టు నేను చేస్తా. మీరు నాకు సంబంధించిన మటుకు మున్సిపాలిటీని ఎవరు కంప్లైంట్ చేయకుండా, చెత్త ఉంది ఇది ఉందని కంప్లైంట్ చేయకుండా మీరు చేయండి. తర్వాత మీకు రావాల్సిన జీతాలు కానీ, మీకు ఏ రకమైన అలవెన్స్ కానీ అన్ని ఇప్పించే బాధ్యత నాది. అందరు మిగతా మున్సిపాలిటీ కన్నా కూడా ఎక్కువ ఇప్పిస్తారు కానీ మీరు కష్టపడి పనిచేయాలి. మీరు 8 గంటల డ్యూటీ అని కాకుండా మీకు ఏదైతే డ్యూటీ అప్ప చెప్తారో ఆ డ్యూటీని మీరు 6 గంటలు చేసినా మంచిగా, కానీ ఏరియాస్ డివైడ్ చేసిన తర్వాత ఏరియాస్ డివైడ్ చేసి ఏరియా క్లీన్ చేసుకోమని చెప్పండి. అలా 8 గంటలు చేస్తారా 6 గంటలు చేస్తారా మనకు సంబంధం లేదు. ఆ ఏరియా క్లీనింగ్ కావాలి. తర్వాత we are going for civil committees. Every లైన్కు civil committee ఏర్పాటు చేసి ఆ వాడకి ఎవరు పోతారు ఆ లైన్కు వాళ్ళ పేర్లు, పర్టికులర్స్, మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీర్స్ నెంబర్, మిగతా వాళ్ళ నెంబర్ పెడితే ఆ పెద్ద మనుషులు ఆ వాడోళ్ళు ఎవరైతే ఉంటారో పార్టీలకు సంబంధం లేదు, ఓన్లీ సివిల్ కమిటీస్. వాళ్ళు వాళ్ళ దగ్గర రిజిస్టర్ పెడతాం. వీళ్ళు పని చేసినాక పోయి వాళ్ళు ఓకే, పని చేసిన సంతకాలు పెడితేనే లెక్క. ఏదైనా అవసరం ఉంటే వాళ్ళే ఫోన్ చేస్తారు సంబంధిత అధికారులు. ఆ లైన్ వాళ్ళ ద్వారా కంట్రోల్ కావాలి. ఈ మొత్తం మున్సిపాలిటీ కనీసం ఇట్లా ఒక 3000 మందిని తీసుకొస్తే బయటికి మనం సూపర్వైజ్ చేసే పని సగం పని వాళ్ళు చేస్తారు. ఇక మీకు సంబంధించి ఇప్పుడే అడిగిన నేను ఖచ్చితంగా వాషింగ్ అలవెన్స్ ఇవ్వాల్సింది. మీ బట్టలు ఏదైతే యూనిఫామ్ ఉందో దానికి ఉతకడానికి కూడా పైసలు ఇవ్వాలి. అది కూడా ఫిక్స్ చేసి ఎంత అయితే చూసిస్తాం. ఎన్ని రోజులకు ఒకసారి చేస్తే దాన్ని బట్టి లెక్క చేస్తాం. ఇది కాకుండా ఇంకే రకమైన మీరు అందరు కార్మికులే. మొన్న అప్లై చేసిండ్రు అందరు, మొన్న అందరు చేసిండ్రా? అప్లై చేసిన లిస్ట్ ఒకటి తీసుకోండి. లిస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఖచ్చితంగా చేద్దాం. దాంట్లో ఉన్న స్కీమ్లు అన్నీ వాళ్ళందరికీ ఇండ్లు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు, మిగతా ఏదైనా వాళ్ళందరికీ చేస్తాం.
వాళ్ళకన్నా ఎక్కువ గరీబ్ వాళ్ళు ఏం లేరు ఎవరు. సరే, వాళ్ళు అంటే అట్లాగా కూడా బయట వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు గరీబ్ వాళ్ళు వాళ్ళకి 18,000 జీతం అవుతుంది అనుకుంటారు, కానీ వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా నేను మీకోసమే పనిచేస్తాను, నేను సందేహం. అట్లానే మున్సిపాలిటీలో ఏ రకమైన అశ్రద్ధ జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను సహించను. మీ పని మీరు ఎంత మంచిగా చేస్తే నేను అంత నాకు అన్ని మీకు డబ్బులు నేను చేస్తాను. బాగానే చెప్పినట్టు ఏదో పెద్ద మనుషులు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ జాగాలో వాళ్ళ పిల్లలు తీసుకోలేదట, ఇది ఒంటి దూరం ఉందంట. తప్పకుండా ఈ కొత్త చైర్మన్ ఎన్నిక అయిపోయిన తర్వాత ఒకసారి చూసి వాస్తవంగా ఎవరికి అవసరం ఉన్నది, నిజాయితీ ఏది ఉన్నదని చూసుకుని చేద్దాం. ఎవరికి అన్యాయం జరగదు, ప్రత్యేకంగా గరీబులకు అసలు అన్యాయం జరగదు. నా దగ్గర అది మాటిస్తున్నాను. ఈ అన్నిటికంటే ఇంకొకటి చెప్తాను, ఎవరు కరప్షన్ చేసినా ఒప్పుకోను. మీ కాడ నుంచి మొదలు పెడితే ఎవరైనా కూడా ప్రజల సమస్యలు కరప్షన్ ఉండద్దు. ఈ డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటే నాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు మా వాళ్ళని నేను రాను. ప్రజలకు సంబంధించిన సౌకర్యాల విషయంలో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కడ జరిగినా నేను ఒప్పుకోను చెప్తున్నాను. దానికి నా అంత శత్రువు లేరు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు చక్కగా పనిచేయండి, మీకు ఎంత కావాలో అంత చేస్తాను. ఫస్ట్ మీరు అప్లై చేసుకున్న అందరికీ ఇప్పుడు ఇంకొక నెల రోజుల పాటు శాంక్షన్ ఒకసారి లిస్టు ఫైనల్ అయిన తర్వాత వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత చేయిస్తా. ఫస్ట్ బ్యాచ్ మీకు ఇస్తాను. మీకు ఫస్ట్ బ్యాచ్ ఇస్తానంటే దాని అర్థం మీ మీద బాగా బరువు పెడతానని గుర్తుపెట్టుకోండి. మీకు నేను ఇస్తానంటే దాని అర్థం మీరు బాగా పనిచేయాలి. మిగతా జీతాల సంగతి నేను ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి మాట్లాడాను, హైదరాబాద్ ఇస్తారు మాకు ఇస్తలేరని. మీరు హైదరాబాద్ ఇచ్చే జీతాలు మీకు ఇవ్వాలంటే ఐడియా ఉన్నది, హైదరాబాద్ ఇచ్చే జీతాలు మీకు ఇవ్వాలంటే హైదరాబాద్ వాళ్ళ కన్నా 200 హైదరాబాద్ 4 గంటలకు వస్తారు తెల్లారండి. మీరు పని చేయండి, హైదరాబాద్ కాకపోతే హైదరాబాద్ కన్నా 10 రూపాయలు ఎక్కువ ఇస్తారు. కాబట్టి మీ గురించి ఇప్పుడు పౌర కమిటీలు పెడతాను, వాళ్ళ దగ్గర కంప్లైంట్ అయితే మాత్రం చేయాలి. అంటే పౌర కమిటీలు ఎందుకు పెడతానంటే మా వాళ్ళ మీద నమ్మకం ఉంది, కానీ మా వాళ్ళకి అక్కడక్కడ ఈ వాడ మాది, ఆ వాడ మాది, మా వాడ మొదలు చేయి, ఇంకో వాడ తర్వాత చేయంటారు. అందుకని వాళ్ళకి అప్పచెప్తున్నా, వాళ్ళ ద్వారా అయితే న్యాయం జరుగుద్ది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్రజలకు న్యాయం జరుగుద్ది, దాంతోనే పెడుతున్నాం. ఆ వాడకంతా మళ్ళీ వార్డు కౌన్సిలర్ ఉంటారు. కానీ మీరు 3 నెలలు జనవరి సరే ఇప్పుడు 10 రోజులు 11 రోజులు అయింది, కానీ జనవరి ఫిబ్రవరి మార్చి 3 నెలలు మీ పని చూపించండి. ఆ తర్వాత మీరు ఏ దగ్గర తీసుకొస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టా, మీ కడుపులు కొట్ట, ఖచ్చితంగా మీకు ఏ రకంగా సాయం చేయాలో ఆ రకంగా సాయం చేస్తాను. కానీ 25 సంవత్సరాల జరగంది 3 నెలలు ఇప్పుడు రేపు మంచినీళ్ళు ఇస్తున్నాం. దానికి అందరు సహకరించారు, అందరు ఇంజనీర్లు, అన్ని డిపార్ట్మెంట్లు, ప్రత్యేకంగా మీ కమిషనర్ గారు నిన్న సునీల్, వీళ్ళందరూ బాగా చేస్తున్నారు. అందరు చేసింది కాబట్టి పాపం వాళ్ళందరూ పని చేయాలని ఇన్ని రోజులు పని చేయలే వాళ్ళు లీడర్లు.